హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం.
దోస్తులు, ఈ రోజు వీడియో మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అయితే లచ్చవ్వ మరి సీనును సప్నది జాతకాలు తీసుకుపోతుంది. మరి జాతకాలు తీసుకుపోతే అయ్యగారు ఏం చేస్తాడు, మరి swetha ఏం ప్లాన్ ఎత్తది, ఏంది ఏం జరుగుతుంది అనేది ఇవాళ ఎపిసోడ్లో అయితే వస్తుంది.
దోస్తులు, మన వీడియోస్ కి వ్యూస్ వస్తున్నాయి కానీ లైకులు కొడతలేరు. నేను ఎన్నిసార్లు అడగాలి చెప్పుర్రి దోస్తులు. నీకో మీకోసం మేము ఇంత కష్టపడి చేస్తే కనీసం లైకులు కొట్టకుంటే ఎట్లా దోస్తులు చెప్పుర్రి. కనీసం ఒక వన్ కే లైక్స్ అన్నా రావాలి దోస్తులు, ప్లీజ్ దోస్తులు. మేము ఈ మధ్య కొంచెం తొందరగానే అప్లోడ్ చేస్తున్నాం కదా దోస్తులు, ప్లీజ్ సపోర్ట్ చేయర్రి దోస్తులు.
దోస్తులు, మీకు ఇష్టమైన chintu నే అడిగిండు కదా, జరా లైక్ కొట్టరు దోస్తులు. మీరు లైక్ కొడితేనే కదా మన వీడియోస్ అనేటి ముందుకు పోతుంది. ముందుకు పోతే మాకు మంచిగా అనిపించి ఇంకా మరెన్నో వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాం దోస్తులు.
దోస్తులు, అయితే మా రోజు మన వీడియోస్ చూస్తారు కదా, మిమ్మల్ని అయితే ఈ రోజు ఒక క్వశ్చన్ అడుగుతా. మరి సప్నక్కదున్న సీనుది గిన్ని గనం గొడవలు అవుతాయి, మరి లాస్ట్ కు వాళ్ళిద్దరు పెళ్లి జరుగుతుందా లేదా? ఎస్ are no లే, మీకు మీకున్న అభిప్రాయం మాకు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి దోస్తులు, ఓకేనా?
దోస్తులు, చింటుగాడు అడిగిన దానికైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకుర్రి, ఓకేనా దోస్తులు? ఇంకో ముచ్చట అయితే ఈ వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు, జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ పర్పస్ మాత్రమే. బయట జరిగేటి కొన్ని విషయాలు తీస్తున్నాం, కొన్ని మా టాలెంట్ బట్టి తీస్తున్నాం, ఓకేనా? ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు.
దోస్తులు, మన ఛానల్ ని గిట్ట కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ గా, ఓకేనా? మన టార్గెట్ ఫిఫ్టీ థౌసండ్, జరా సబ్స్క్రైబ్ చేసుకోర్రి దోస్తులు. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నా కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అమ్మ, మా ఇద్దరి జాతకాలు ఓ అయ్యగారికి చూపిస్తా అంటుంది కదా. ఇప్పుడు స్వప్నకు ఫోన్ చేద్దామంటేనేమో నాకు భయం అవుతుంది. ఆ ఫోన్ పగలగొట్టిర్రా మరి ఏంది, ఆ ఫోన్ ఏడున్నదని నాకు భయం అవుతుంది. ఏమో ఏటైతే అటు కానీ ఫోన్ అయితే వేసి చూస్తా. ఆగో రింగ్ అవుతుంది కదా, లావడతలేదు. హలో స్వప్న.
ఆ సీను చెప్పు.
కాదే అసలు నిన్నేమైంది? నేను మాట్లాడంగానే మీ అమ్మ వచ్చినట్టున్నది కదా, ఏమన్నా అన్నదా ఏంది? ఆ ఫోను తీసుకుకొట్టిరేమో అని నేను ఫుల్ భయపడ్డా.
ఈశ్వర కొట్టలే కానీ వాళ్ళు వాళ్ళ మాటలతో నన్ను మస్తు హింసిస్తారా. నాకు ఇటు ఉండబుద్ధి అయితే లేదు, నాకంత పిచ్చిలేస్తుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. నేను ఎంత చెప్పినా కూడా వాళ్ళు ఇక నన్ను అర్థం చేసుకోర్రా. ఇక నీ నా విషయంలో ఇక వాళ్ళు మన ప్రేమను ఎప్పటికి ఒప్పుకోరు.
తిట్టిర్రానే, ఇదంతా నా వల్లనే కదా, నా వల్లనే నువ్వు మీ వాళ్ళతోటి తిట్లు తిడుతున్నావు, దెబ్బలు తింటున్నావు అన్నీ. మన లైఫ్లో ఏందే గిన్ని కష్టాలు నీకు? ఈ కష్టాలన్నీ తొందరలోనే పోగొడతానే.
ఆగో ఏంద్రా గట్లంటున్నావు, ఏమన్నా ప్లాన్ వేసినావా ఏంది?
ప్లాన్ కాదే, మా అమ్మ మన ఇద్దరి జీవితంలో అన్ని ఎదురు ఆటంకాలు వస్తున్నాయి అని మా అమ్మ ఒకసారి నిన్ను jathakam అడుగుమన్నది. మన ఇద్దరి జాతకాలు అయ్యగారి దగ్గరికి పోయి చూపెడతా అంటాంది.
అవునా, jathakam చూపిస్తా అన్నదైతే మంచి పని చేసిందిరా అత్తమ్మ. ఆ చూపిమనరా, మనకు కూడా అనుమానం పోతుంది. మంచిగా ఉందంటే ఇట్ట మంచిగా అనిపిస్తుంది, కానీ ఇట్లా ఎప్పటికీ ఏదో ఒకటి ఏదో ఒకటి అవుకుంటూనే ఉంటున్నది.
మా అమ్మ ఇంకో విషయం కూడా అన్నదే, ఇక నేను నీకు తర్వాత చెప్తా కానీ ఆ ముచ్చట. నువ్వైతే నీ జాతకము చూసి నాకు సెల్లులా వాట్సాప్ చెయ్యి.
సరే తీరా, నేను చూసి వాట్సాప్ చేస్తా కానీ ఏంటిదిరా ఇంకో ముచ్చట తర్వాత చెప్తా అంటాను, ఇప్పుడు చెప్పరాదు.
ఇప్పుడు చెప్పగాని టైం వచ్చినప్పుడు నీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ఆ విషయం గురించి ఇప్పుడు అద్దు, నేను చెప్పా, నేను తర్వాత చెప్తా.
అయ్యో, నా దగ్గర కూడా దాచి పెడతాను అయితే. సరే తీ, ఇక నేను మరి jathakam ఎతుకుతా, మరి మా అమ్మ బీరువాలో పెట్టిందో ఏడ పెట్టిందో చూసి నేను నీకు పంపిత్తది మరి.
ఆ సరేనే, చూసి తొందర పంపు. ఈరోజు పోతా అన్నది అయ్యగారి దగ్గరికి, అందుకే.
ఆ సరేరా, ఇప్పుడు పోయి ఎతుకుతా, ఎతికిన వెంటనే నేను నీకు సెల్లులో పంపిత్తది.
సరేనే మరి ఉంటానా, ఎతుకు మరి.
ఆ సరేరా. అబ్బో, నేను అత్తమ్మ గురించి ఏమో అనుకున్నా, అబ్బా ఇంత ముందు జాగ్రత్తగా ఆలోచిస్తాంది, మరి ఇద్దరు జాతకాలల్లా ఏముంది గింత గొడవలు అవుతాన్నాయి అని ఆలోచిస్తాంది. అబ్బో, మా ఇద్దరు జాతకాలు తీసుకుపోయి అయ్యగారికి చూపిస్తా అంటాంది కదా. అబ్బా గిట్లనే జీవితాంతం నాకు సపోర్టివ్గా ఉంటే మస్తు అనిపిస్తుంది కదా దోస్తులు. ఏడబెట్టిందో ఏమో మా అమ్మ నా jathakam, పోయి ఎతక నన్ను ఎతికి తొందర పంపిస్తా సీనుకు. ఏమో ఇప్పుడు అవన్నీ ముందర వేసుకుంటే మా అమ్మకైతే ఏం డౌట్ రాదు కదా.
అరే సీన్గా ఏం చేస్తాన్నావురా?
ఏం లేదే అమ్మా, ఇప్పుడే సప్నకు ఫోన్ చేసిందే, మాట్లాడింది.
ఆగో మాట్లాడిందా రా అయితే? ఫోన్ ఉన్నట్టే అయితే. ఇంకా మనం ఏమనుకున్నాం, ఫోన్ ఎత్తేయవచ్చు, ఎంత తిడతారో కొడతారో అని మనం అనుకుంటామి.
అవునే అమ్మా, ఇక ఫోను ఎత్తేయలేదట కానీ సూటిపోటి మాటలు అన్నారటనే, మస్తు తిట్టిర్రట. ఇక అది కొంచెం బాధపడకుండా చెప్పబట్టింది.
ఇక అంటారా కులం పిచ్చున్నోళ్ళు గట్లనే అంటారు. నువ్వు గవన్నీ పట్టించుకోకు గాని jathakam అడిగినా పంపిస్తా అన్నదా?
ఆ ఎతుకుతా అన్నది, ఎతికి నా ఫోన్కు వాట్సాప్ చేస్తా అన్నది.
అవునా, తొందర పంపిస్తే నేను అయ్యగారి దగ్గరికి పోతారా అనే మరి మధ్యాహ్నంకి ఉంటాడో ఉండడో, తొందర పంపిమను.
ఇప్పుడు ఆల్రెడీ ఎతుకుతుంది కావచ్చు, ఒక ఐదు పది నిమిషాలల్లో పంపిస్తుంది కావచ్చు.
సరే సరే తీ, నేను అంతలోపు కూర ఏదన్నా వండుతా, వండినాక నేను అయ్యగారి దగ్గరికి పోతా.
ఆ సరేనే అమ్మా.
వామ్మో, అంటే వీళ్ళిద్దరు జాతకాలు తీసుకుపోయి అయ్యగారికి చూపిస్తుందా అయితే అత్తమ్మ? ఆహా, అబ్బో, వీళ్ళిద్దరు జాతకము ఎట్లున్నదా మంచిగున్నదా లేదా అని తెలుసుకోవడానికి పోతాంది అత్తమ్మ. ఆహా, ఇప్పుడు నాకు అర్థమైంది. ఇప్పుడు నేను ఏం చేయనో అది చేస్తావు. నేను ఎట్లయినా చెడగొడతా.
హలో.
ఆ మేడం, ఏమైంది మేడం? డబ్బులు కొడతా అన్నారు, కొట్టలేదు. ఆ?
అరే మల్లిగా, నువ్వు కరెక్టే, నువ్వు పని చేసినావు కానీ నేను అనుకున్నది జరగలే కాబట్టి నీకు సగం పైసలే కొడతా నేను.
ఆ గదేంది మేడం, మీరు చెప్పినట్టే చేసినా కదా, ఫోటో తీసుకోపోయి వాళ్ళ ఇంట్లో పెట్టినా. ఆ మీరు చెప్పినట్టే మొత్తం చేస్తే మళ్ళీ ఇప్పుడు సగం పైసలు ఇస్తా అంటారేంది?
ఏంద్రా నా మీదకే నోర్లేత్తాంది? గిట్ల నోర్లేస్తే ఇక అయితే సగం పైసలు కూడా రావు మరి.
అయ్యో అయ్యో మేడం, మీరు గట్ల అనకుర్రి. మీరు ఎందుకు మేడం సగం పైసలు ఇస్తా అంటారు? మీరు చెప్పినట్టే చేసిన కదా.
అదేరా, నువ్వు చేసినావు అంటన్నా, చేయలేదు అంటలేను కదా, కానీ నేను అనుకున్నది కొంచెం జరగలేదు, అటు ఫ్లాప్ అయింది, అందుకే సగం పైసలు ఇస్తా అంటన్నా.
ఆ గట్ల ఎట్లుంటది మేడం? మీరు నాకు చెప్పింది ఒకటే పని, నేను ఒకటే పని సక్రమంగా చేసిన. మీరు కూడా డబ్బులు కరెక్ట్ పంపించాలి కదా.
సరే తీరా, ఇక అదంతా కాదు కానీ నేను షేర్ మూడు వేలు మొత్తం ఆరు వేలు కొడతా. ఆ? ఆరు వేలు కొడితే ఇద్దరు షేర్ చేసుకోర్రి. ఇక మళ్ళీ ఇంకో మాట మాట్లాడినావు అనుకో, ఇక అయినంత పైసలు రావు మరి.
అయ్యో మేడం, ఆరు వేలేనా? సరే తీ మేడం, కొట్టుర్రి.
సరేగా, నేను నాకు ఒక ముచ్చట చెప్పాలి.
ఏంటి మేడం?
మన ఊర్లో అయ్యగారులు ఎంతమంది ఉన్నారా?
మన ఊర్లోనైతే ఒక ఫేమస్ అయ్యగారు ఉన్నాడు మేడం. ఇక అందరూ ఆయన దగ్గరికే పోతారు. ఏదున్నా పెళ్ళైనా సీమంతమైనా దేనికైనా ఆయన దగ్గరికే పోతారు. ఎందుకు మేడం?
ఆ నీకున్ను సప్నకు పెళ్లి చేద్దామనిరా, మీ ఇద్దరి పేరు మీద jathakam చూపిద్దామని అడుగుతాన్నా.
ఏ ఊకోర్రి మేడం, మీరు భలే జోకులు చేస్తారు.
మరి లేకుంటే ఏంద్రా నీకు గవన్నీ ఎందుకు? నువ్వు అడిగినప్పుడు ముచ్చట చెప్పాలి గంతే, ఎందుకు గిందుకు నీకు అన్ని అ- అనవసరం, సరేనా?
ఆ సరే మేడం. ఇక అందరైతే అయ్యగారి దగ్గరికే పోతారు. ఈ ఆయననే ఈ ఊర్లో ఫేమస్. ఈ ఊర్లోనైతే ఒక్కడే ఉన్నాడు మేడం, గంతే.
సరే సరే, నేను డబ్బులు ఫోన్ పే చేస్తా, చూసుకో.
ఆ సరే మేడం.
ఆహా, అయ్యగారు ఒకడే ఉన్నాడా? అయితే అత్తమ్మ కంటే ముందు పోయి నేనే కలుతా అయ్యగారిని. నేను అస్సలకే ఓటమిని అంగీకరించా. ఆ, ఈ పెళ్ళి ఎట్లయితుందో ఎట్లా జరుగుతుందో నేను ఇంకా చూస్తా కదా.
అబ్బాయి పెన్సిళ్ళు కొడతాను నేను రాసే రాసుడుకు. ఇప్పుడు షాపుకు పోవాలి, పెన్సిల్ కొనుక్కోవాలి, మళ్ళీ ఇంటికి రావాలి, స్కూల్కి పోవాలి. నీ అవ్వ మా అమ్మను పెన్సిల్ డబ్బా కొనిమంటే కొనిత్తలేదు, ఊకే తాపుకొకటి తెచ్చుకునుడు అయితాంది.
ఆగో గీడే కదా ఆ రోజు తీట పోరడు నాతోటి జోకులు చేసింది. అబ్బాయిడు అందరికి డాన్ డాన్ చేసుడేమో కానీ పెద్ద లొల్లైంది అప్పుడు తీట పోరడు. ఈయనకి తెలుసుంటది అయ్యగారి ఇల్లు, ఒకసారి అయితే అడిగి చూద్దాం, చెప్తాడో మరి. ఓయ్ chintu, ఆగా ఒక నిమిషం.
నేను నీతోటి మాట్లాడా? నువ్వు ఆ రోజు గట్ల చెప్పినావు అబద్ధం, నువ్వు చెప్పేది అన్న అబద్ధాలే, నేను నీతోటి ఎందుకు మాట్లాడతా?
అయ్యో chintu, గట్లెందుకు అంటాను? నేను అట్లా జోక్ చేసిన, నువ్వు అప్పుడు అందరికి పోయి గట్ల చెప్తావా చెప్పు? పెద్ద లొల్లైంది నువ్వు ఎప్పుడు తోటే.
ఆ నువ్వేమన్నా జోకర్వా జోకులు చేయడానికి? ఆ మంచిగా అయింది, నీకు అట్లనే కావాలి. మంచిగా తిట్టినట్టున్నారు కదా మీ ఇంట్లో.
అబ్బో ఈ తీట పోరడు నా మీదనే చెటేర్లేస్తాడు, గింత అంతున్నాడు, ఈయనకి దండి బల్పు ఉన్నట్టున్నది. సరే గాని chintu, నిన్నొకటి అడిగితే చెప్పు, గీ అయ్యగారు ఇల్లు ఇటు ఏది దిక్కు ఏ ఎటు దిక్కు ఉంటది?
ఆ నీకెందుకు చెప్పాలి నేను? ఆ అబ్బో హుషారున్నావు, నేను చెప్పనే చెప్పా, నాకు తెలుసు కానీ నేను చెప్పా నీకు.
అరే chintu ప్లీజ్ రా చెప్పు, కావాలంటే నీకు ఒక చాక్లెట్ కొనిత్తరా చెప్పు.
అయ్యి చాక్లెట్ కొనిస్తావా? మరొక కండిషన్, నాకు పది రూపాయల చాక్లెట్ కొనిస్తా అంటేనే చెప్తా. అట్టి రూపాయి చాక్లెట్ తీసుకొని ఇస్తే నేను చెప్పనే చెప్పా మరి.
రూపాయి చాక్లెట్ నేనెందుకు కొనిత్తరా? పది రూపాయలు కాదు కదా, ఇరవై రూపాయల చాక్లెట్ కొనిత్తా, చెప్పురా ఎటు దిక్కు ఉంటది ఇల్లు?
అబ్బా ఇరవై రూపాయలు కొనిస్తావా? అయితే సరే చెప్తా. ఇగో ఇట్లా తిన్నగవో లెఫ్ట్ సైడ్ తిరుగు, లెఫ్ట్ సైడ్ తిరిగితే ఒక ఇల్లు వత్తది, అదే అయ్యగారి ఇల్లు.
ఆ పిసనారా గట్ల చెప్తాను నువ్వు, గట్ల చెప్తే నాకు ఆడ ఎట్లా అర్థమవుతుంది? ఆడ ఎన్నో ఇల్లులు ఉంటాయి, అది అయ్యగారి ఇల్లే అని నాకు ఎట్లా తెలవాలి?
అయ్యో అక్కడ పోతే ఎవరన్నా అడిగితే చెప్పరా? సరే తీ, నీకు కొంచెం లోక జ్ఞానము లేనట్టున్నది కదా, అయితే చెప్తా పట్టు. ఆడ బోరింగ్ ఉంటది, బోరింగ్ పక్కకే ఒక ఇల్లు ఉంటది, అదే అయ్యగారి ఇల్లు. లెఫ్ట్ సైడ్ పోగానే బోరింగ్ పక్కకు, ఆ బోరింగ్ పక్కకే అయ్యగారి ఇల్లు ఉంటది, సరేనా? అర్థమైందా?
ఆ సరే తీరా.
మన చాక్లెట్ నా చాక్లెట్ ఇచ్చినాక ఇటు నుంచి కదలాలి చెప్తానా.
ఇప్పుడు చాక్లెట్ అంటే లేవు కానీ పైసలు ఉన్నాయిరా, తీసుకో. ఇక ఇరవై రూపాయలు ఇత్తన్నా తీసుకో.
సరే ఇక ఇప్పుడు నేను ఎట్లా దుకాణమే పోతా కాబట్టి ఇరవై రూపాయలు తీసుకుంటా, నేను నాన్నే కొనుక్కుంటా. సరే మరి నేను పోతాను, నాకు టైం అవుతుంది స్కూల్కు.
సరే సరే పో. అమ్మయ్య అయ్యగారి ఇల్లు అయితే దొరికింది, తొందర పోతా. మళ్ళీ అయితే నేను పోయేలోపు అత్తమ్మ వచ్చిందనుకో ఏం లేదు.
అమ్మాయి సప్న jathakam పంపిందే, నాదున్ను సప్నది డైరెక్ట్ అయ్యగారికే వాట్సాప్ చేసిన. ఇక అయ్యగారు సెల్లులో చూసి చెప్తాడు తీయే, ఇక నువ్వు అయ్యగారిని పోయి కలుపో.
అవునా రా, పంపిందా? అయితే ఇక నీకు టిఫిన్ పెట్టి బాక్స్ పెట్టి ఇక నిన్ను ఫస్ట్ అయితే ఆఫీస్కి పంపినాక నేను మెల్లగా అయ్యగారి దగ్గరికి పోతుంది.
ఆ సరేనే అమ్మ, తొందర పెట్టి పోవే, మళ్ళీ జర్నీ చేయాలి కదా, పో తొందర పో.
ఆ సరే రా, పెట్టుకత్తుండు మరి. ఇదేనా ఇల్లు? బోరింగ్ పక్కకి ఇల్లు అంటే ఇదే ఉన్నది, ఇదే కావచ్చు. పిలువనైతే వెళ్దాం. అయ్యగారు అయ్యగారు ఉన్నారా?
ఆ చెప్పండి అమ్మా.
మీతోటి కొంచెం మాట్లాడాలి అయ్యగారు, కూర్చోండి.
చెప్పండి అమ్మా, అసలు మీరు ఈ ఊర్లో కొత్తగా కనిపిస్తారు, ఇంతవరకు ఇక్కడికి రాలేదు కదా. ఆ, అసలు ఏం మాట్లాడతారు చెప్పండి.
అయితే అయ్యగారు ఇప్పుడు కొంచెం అయినాక మా అత్తమ్మ వత్తది. మా అత్తమ్మ అంటే తెలుసు కదా లచ్చవ్వ. అయితే లచ్చవ్వ కొడుకుదున్ను ఒక అమ్మాయిది jathakam పట్టుకొని అత్తది. ఆ వాళ్ళిద్దరి జాతకాలు కలిసినా కూడా నువ్వు కలవనట్టు చెప్పాలి మీరు. అట్లా చెప్తే మే నేను మీకు పారితోషికం ఇస్తాను.
ఇదేంటమ్మా గట్లెందుకు చెప్తా నేను? జాతకంలో ఉన్నది ఉన్నట్టు చెప్పడమే నా కర్తవ్యం. అట్లా అబద్ధాలు చెప్పుడు మా ఇంటా వంట లేదు.
అయ్యో అయ్యగారు, మీరు మంచి ఛాన్స్ను పోగొట్టుకుంటారు. మీరు కానీ అట్లా చెప్తే మీకు పదివేలు ఇస్తా.
ఏంది పదివేలు ఇస్తావా గట్ల అబద్ధం చెప్పినందుకే? అసలు నువ్వు ఎవరమ్మా? ఆ? వచ్చి ఇట్లా చెప్పు పైసలు ఇస్తానంటున్నావు. ఎవ- అసలు నువ్వు ఆమెకు ఏమైతావు? మేనకోడలువా? అత్తమ్మ అన్నావు కదా ఇంతకు ముందు.
నేను వాళ్ళ మేనకోడల్ని అయ్యగారు, కానీ కానీ మా అత్తమ్మ వేరే అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటుంది మా బావకు. అందుకే మీరు జాతకాలు కలవద్దు కలవలేదు అని చెప్పాలి. అట్లే చెప్తేనన్నా మా అత్తమ్మ మారుతుందని ప్రయత్నం.
అవునా అమ్మా, సరే సరే, నేనైతే అట్లనే చెప్తా. జాతకాలు కలిసినా కూడా కలవలేదని చెప్పి మీ అబ్బాయికి ప్రాణగండం ఉన్నదని అయితే చెప్తా.
ఆ సరే అయ్యగారు, అడ్వాన్స్ ఎంత ఇవ్వమంటారు మరి?
మీ ఇష్టమమ్మా, మేము ఇంత అంత అని అడగము. మీకు తోచినంతనైతే కొట్టుర్రి, మిగతాయి తర్వాత పనైనాక ఇచ్చేవు.
సరే అయ్యగారు, ఇప్పుడైతే నాలుగు వేలు ఫోన్పే ఎత్తా, మిగతా పైసలు పని పూర్తయినాక ఇటే ఎత్తా.
ఆ సరే అమ్మా, నంబర్ చెప్తా తీసుకో.
ఆ చెప్పండి అయ్యగారు.
Nine one six two five zero three two.
అయ్యోరా సీన్గా బాక్సు ఇలా పెట్టినా.
ఆ సరే తీ అమ్మా, ఇక నేను పోతా, నాకు ఇప్పటికే కొంచెం లేట్ అయిందే. ఇక నువ్వు పోయి అయ్యగారి దగ్గరికి పో, అయ్యగారి దగ్గరికి పోయి అడుగు, ఇట్లా మావోడు సెల్లులా పెట్టిండట కదా చూసుకున్నారా అని అడిగి జాతకాలు చూడుమను.
ఆ సరే తీరా పో ఇక నువ్వు, నేను కూడా పోతీగా అయ్యగారి దగ్గరికి.
ఆ సరేనే అమ్మా, పో మరి, నాకు మళ్ళీ ఏదన్నది ఫోన్ చేసి చెప్పే అమ్మా.
సరే తీరా ఫోన్ చేస్తుంది. తొందర తొందర పోవాలి, మళ్ళీ అయ్యగారు ఎటన్నా పోతే మళ్ళీ రేపు పోవాల్సి వస్తుంది. సరే అయ్యగారు, మరి నేను పోతానా? చెప్పింది అయితే గుర్తుంది కదా, ఎట్లాంటి డౌట్ రావద్దు. మీరు జాతకాలు చూసి కలవలేదు అని చెప్పుర్రి. ఇక మీరు ఎక్స్ట్రా ఏం చెప్తారో చెప్పుర్రి. మా అత్తమ్మకు మొత్తం నెగిటివ్గా చెప్పుర్రి అయ్యగారు.
ఆ సరే అమ్మా, నేను చూసుకుంటా పోర్రిగా.
అమ్మయ్య, పెద్ద పని అయితే అయిపోయింది. అత్తమ్మ అత్తన్నావు కావచ్చు దా. ఇక సప్నకును నీ కొడుక్కి జాతకాలు కలవయి, అప్పుడన్నా మరి నీ మనసు మారుతుందో చూడాలి. ఆ గోనమైన కొడలేంది గిట్ నుంచి నడుచుకుంటూ వస్తుంది, ఎటువేంది? వామో అత్తమ్మ అత్తంది కదా. అయ్యో ఇప్పుడు నేను ఏం చెప్పాలి అత్తమ్మకు? ఆగో ఏం swetha గిట్ నుంచి వస్తాను, ఎటువేను? ఏ నేనెటు పోతా అత్తమ్మ, అట్లా బయట వాతావరణం చూడ్డానికి వచ్చిన గంతే. ఆగో మరి నాకు ఒక ముచ్చటన చెప్పకపాయేను, నేను ఇంట్లోనే ఉన్నావు అనుకుని నేను తలుపులు తెర్రబెట్టచ్చిన. పో పో నాడు తొందర ఇంట్లోకి పో. అయ్యో అత్తమ్మ, నేను ఇంట్లో లేను, ఇంతకు ముందే బయటికి వెళ్ళినా, అయ్యో ఇప్పుడే ఇంటికి పోదామని అత్తన్న మీరే ఎదురయ్యారు. అయ్యో నేను పోతా అత్తమ్మ, ఇంతకీ మీరేటు పోతారు? ఏ నేను ఒక చిన్న పని మీద పోతాను, నువ్వైతే తొందర ఇంట్లోకి పో, ఇంత కుక్కలు పిల్లులు వస్తాయి ఇంట్లోకు, పో పో నాడు. ఆ సరే అత్తమ్మ. అమ్మో అత్తమ్మ కూడా నా దగ్గర అన్ని దాచి పెడుతుంది. అయ్యగారి దగ్గరికి పోతాన్నా, మరి ఇట్లా వాళ్ళిద్దరి జాతకాలు చూపిస్తా అన్న విషయం కూడా చెప్తలేదు. అంటే ఇక నన్ను శత్రువుని చూసినట్టు చూస్తాంది, ఇక నాకేం చెప్పొద్దు అనుకుంటుంది కావచ్చు అత్తమ్మ. అత్తమ్మ పో, సప్నను నీ కొడుకుది జాతకాలు కలవై, ఆల్రెడీ నా ప్లాను నేను అమలు చేసిన అక్కడ, పో పో.
అబ్బా నా డార్లింగ్ వత్తాంది కదా, ఏటో పోతాంది. అబ్బి రోజు రెడ్ డ్రెస్ వేసిందా అయితే సూపర్ ఉన్నది.
వామ్మో గీ తింగరోడేంది ఎదురైండు, ఏమో గుడ్లు మిట్కరించి మళ్ళా చూస్తాండు. అమ్మో నాకు భయం అవుతుంది, తొందర నడతా.
అయ్యో swetha, ఒక్క నిమిషం ఆగవు.
ఆ ఏంటి చెప్పు సురేషు.
అయ్యో ఎందుకు చూసి కూడా చూడనట్టు పోతాన్నావు? ఆ నేను మీ బావ దోస్తునేనాయే, ఒక్క మాటన్నా మాట్లాడతలేవు.
ఆ బావ దోస్త అయితే మాట్లాడన్నా, మాట్లాడాలని ఎక్కడ రూల్ లేదు కదా.
అయ్యో గట్లెందుకంటున్నావు కానీ తిన్నావా లేదా?
తిన్నా తిన్నా, నువ్వు తిన్నావా?
లే swetha, తినలేదు. నువ్వు తినిపిస్తావని ఇంకా తినలేదు నేను.
ఆ ఏంటిది ఏమో అంటాను?
ఏ ఏం లేదు కానీ నువ్వు ఈరోజు మంచిగా రెడీ అయినవు, ఎటు పోయి వస్తాను?
నీకెందుకు నేను ఎటు పోయత్తే? ఏమో అన్ని కుచ్చి కుచ్చి అడుగుతాను, నేను నీకు అన్ని చెప్పన్నా ఏంది?
అయ్యో swetha, కోపంలో కూడా మస్తు బొద్దుగా బొద్దుగున్నావు. నిన్ను చూస్తా అంటే మంచిగా అనిపిస్తుంది నాకు, చూసిన కొద్దీ చూడబుద్ధి అవుతుంది.
అవునా సురేషు, నిజంగా నేను అంత అందంగా ఉంటానా?
అవును swetha, నిన్ను చూస్తే ఎవరైనా ఫ్లాట్ కావాల్సిందే. ఎంత ముద్దుగుంటావు, మంచిగా లడ్డుకు లడ్డు, మంచి చెంపలు గిల్ల బుద్ధి అవుతుంది నిన్ను చూస్తేనైతే నాకు.
ఓ మాజాలు తీ సురేషు, మస్తు క్రీమ్ బిస్కెట్లు ఎత్తన్నావు గాని.
అయ్యో మీ ఆడోళ్ళు ఏందో ఏమో, నిజాలు చెప్తానేమో నమ్మరు, అబద్ధాలు చెప్తానేమో ఉట్టిగానే నమ్ముతారు.
ఆ గంతే గంతే, మేము అమ్మాయిలమంతా గట్లనే ఉంటాం గాని. సరే తీ సురేషు, నేను పోతాను ఇంటికి.
అయ్యో ఉండొచ్చు కదా swetha, నేను ఈడ మాట్లాడుతా అంటే పోతా పోతా అంటాను.
ఏం మాట్లాడాలి నీతోటి? ఇవ్వరాక మాట్లాడినా కదా, ఇక నాకు పని ఉన్నది, నేను ఇంటికి పోవాలి.
అయ్యో ఏం పని? అవును సీనుగాడు ఆఫీస్కి పోతాండా?
ఆ పోతాండు పోతాండు, సాటర్డే నుంచి పోతాండు. ఇక నిన్న సండే కదా ఇంట్లోనే ఉన్నాడు. ఇక మళ్ళీ ఈ రోజు పోయిండు కావచ్చు నాకు తెలిసి. ఇక మా అత్తమ్మ కూడా లేదు ఇంట్లో, తలుపులేయలేదన్నది. ఇక నేను పోతన్నా సురేషు ఇంటికి.
అవునా, మీ అత్తమ్మ కూడా లేదా ఇంట్లో అయితే? అయ్యో మరి నీకు ఒక్కదానికి భయం కాదా swetha, నన్ను రమ్మంటావా?
ఆ, గీడేంది ఏదో తేడాగా మాట్లాడతాండు. అమ్మో నేను ఇక్కడ నుంచి పోవాలి. ఏ నాకేం భయం, నేను పోతన్నా, బాయ్ మరి.
ఆగో మాట్లాడుతా అంటే పోతాంది. వాళ్ళ ఇంట్లో ఎవ్వరు లేరేమో, పొయ్యి గెలుకుతా మంచిగా ఫాలో అవుతావు శ్వేతను. వస్తా నీ వెనుక ఎటైనా కాదనక, ఇస్తా కానుకగా ఏదైనా లేదనక, వస్తా నీ వెనుక ఎటైనా కాదనక.
వామ్మో ఏమో వస్తా నీ వెనుక అనుకుంటా పాటలు పాడతాండు. అమ్మో నా వెనకనే వస్తాడా ఏంది ఇప్పుడు? అయ్యగారు మావోడు మీ సెల్లుకు పంపిండట కదా జాతకాలు, అవి ఒకసారి చూసిర్రా మరి?
ఆ ఇంతకు ముందే చూసినమ్మా. ఆ ఇద్దరు జాతకాలు ఎవరి మరి?
అయితే ఆ రెండు జాతకాలు ఒకటి నా కొడుకుదున్ను, ఒకటి నా కాబోయే కోడలిది. మరి వాళ్ళిద్దరి జాతకముల మీద పే పెళ్లి లగ్నం మంచిగా ఉన్నదా, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే మంచిగా ఉంటారా ఏంది అనేది మొత్తం చూసి ఎప్పుడు అయ్యగారు ఒకసారి. మళ్ళా అన్ని గొడవలు జరుగుతున్నాయి, వాళ్ళు ప్రేమించుకుంటారు, అన్ని చికాకులు గొడవలు లొల్లిలు అవుతున్నాయి, ఒకసారి చూసి చెప్తారేమో అని ఇటు మోకయ్య వచ్చింది అయ్యగారు.
ఆ సరే తీయమ్మా, చూస్తా చూస్తా.
అయ్యో ఏంది అసలు గింత ఘోరం.
అయ్యో ఏమైంది అయ్యగారు గట్లంటారు గింత ఘోరమని? జాతకాలు మంచిగా లేవ్వా ఏంది?
అయ్యో అమ్మ ఆగమాగం కాకు, చూస్తాను కదా, ఆగాగు. వీళ్ళిద్దరికి సెట్ అయ్యేటట్టు లేదమ్మా. ఆ వీళ్ళిద్దరి జాతకాలు మ్యాచ్ అయితలేవు. అమ్మాయికి ఏమో కుజదోషం ఉన్నది, ఆమెకి ఇప్పుడు అసలు మంచి రోజులే లేవు. ఆ అబ్బ మళ్ళీ ఒకవేళ వీళ్ళిద్దరికి పెళ్లి చేసినా కూడా మీ అబ్బాయికి ప్రాణగండం ఉన్నది.
అయ్యో గట్లంటే ఎట్లయ్య గారు? వాళ్ళిద్దరూ ఒకరినొకరు విడిచి ఉండలేరు. మీరే ఏదో ఒకటి చూసి మార్గం చూపుర్రి, వాళ్ళిద్దరికి పెళ్ళయ్యేటట్టు చూడుర్రయ్య గారు.
అయ్యో ఛాన్సే లేదమ్మా, అసలు వాళ్ళిద్దరికి మ్యాచ్ అయితలేవు జాతకాలు. మళ్ళీ ఒకవేళ ఏదన్నా చేసినా కూడా మీ అబ్బాయికి హాని అవుతుంది. మళ్ళీ తర్వాత మీరు నన్ను అనద్దు చెప్తున్నా. ఇక వీళ్ళిద్దరి జాతకాలు మ్యాచ్ అయితలేవు, ప్లస్ వాళ్ళ అమ్మాయి జాతకంలా కుజదోషం ఉన్నది. ఇప్పుడు అసలు ఆమెకు మంచి రోజులు అనేటివే లేవు.
అయ్యో ఏందయ్య గారు మీరు అనేది గట్లంటారు, మార్గం లేదంటారు. ఆ ఏదో ఒక మార్గం అయితే ఉంటది కదా, పరిష్కారము ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఒకటి ఉంటది కదా అయ్యగారు, చూడుర్రయ్య గారు.
ఉంటదమ్మా, కానీ ఇప్పుడైతే ఎట్లాంటి పరిష్కారము చేయలేము. చేసినా కూడా అది విఫలమైతది. అద్దు, నేను ఎందుకు చెప్తానో అర్థం చేసుకోరి. మళ్ళీ మీ అబ్బాయికి ఆ ప్రాణగండం ఉన్నది అని చెప్తున్నా అమ్మాయి తరపు నుంచి. మీ మీ ఇష్టం అమ్మా, మీరు పరిహారం అని చూడమంటే చూస్తా. కానీ మళ్ళీ తర్వాత ఏమన్నా అయితే మాత్రం నన్ను అనద్దు. ఈ అయ్యగారు చూసిండు మరి ఈ అయ్యగారు వల్ల ఇట్లయింది అని మాత్రం నన్ను అనద్దు.
అయ్యో అయ్యగారు ఇప్పుడు ఏం చేసారు మరి? వాళ్ళిద్దరి జాతకాలు మొత్తానికే కలవయా? మరి ఇప్పుడు కాకన్నా ఓ రెండు మూడు సంవత్సరాల తర్వాత అన్నా మరి పెళ్ళి అనే గడియలు మొదలైతాయా?
అవి ఇప్పుడు ఎట్లా తెలుస్తాయమ్మా రెండు మూడు సంవత్సరాల తర్వాత అంటే? ఆ మళ్ళా కొత్త పంచాంగం రావాలి, కొత్త పంచాంగంలో చూసి చెప్పాలి. ఇప్పుడు తెలివయమ్మా.
అయ్యో ఏంది అయ్యగారు, ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది. వీళ్ళిద్దరికి మరి ఏమన్నా దోషం ఉందా అని నేను అనుకుంటే మొత్తానికే జాతకాలు కలుతలేవు, ప్రాణగండం అని ఇంత ఘోరమైన మాట చెప్పిర్రు.
ఇక నేను చెప్పాల్సిందైతే చెప్పినా అమ్మా. ఆ నీ కొడుకును ఆ అమ్మాయి గిట్ట పెళ్లి చేస్తే ఇక నీ కొడుకును మీరు వదులుకున్నట్టే. చేస్తే ఇయ్యరు. ఇక మళ్ళీ తర్వాతనైతే ఎటువంటి నష్టం జరిగినా మమ్మల్ని అయితే అనకుండా ఉంటే చాలు గంతే. ఇక తర్వాత మీరు చేయాల్సింది మీరు చేయర్రి గంతే, మీ ఇష్టం అమ్మా.